ఇక ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. పిఎన్బిఎస్లో నిరసన ప్రదర్శన చేసిన ఉద్యోగులు. ఇక విశ్రాంత ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గురువారం నిరసన ప్రదర్శన చేశారు. విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి ప్రదర్శనగా వెళ్లి ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అప్పలరాజుకు వినతి పత్రం అందజేశారు. సంఘం ప్రధాన కార్యదర్శి కనకాల గంగాధర్రావు, అధ్యక్షులు గద్దె రవీందర్రావు మాట్లాడుతూ 1996 నుండి 2014 మధ్యకాలంలో హయ్యర్ పెన్షన్ పేరుతో కార్మికుల వేతనాల నుండి యాజమాన్యం కొంత విధించినప్పటికీ పెన్షన్ ఇవ్వకపోగా కోత విధించిన సొమ్మును కూడా వాపసు ఇవ్వలేదని చెప్పారు. 2020 జనవరి నుంచి 2024 వరకు అనేక కారణాలతో రిటైర్డ్ అయిన వారికి లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఎమ్మెల్సీ కె.ఎస్ లక్ష్మణరావు పాల్గొని సంఘీభావం తెలిపి మాట్లాడుతూ సాధారణ ప్రజలకు పెన్షన్ 4000 ఇస్తుండగా ఆర్టీసీలో పదవీ విరమణ చేసిన వారికి 1000 కూడా రావటం లేదన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల జాబితాలో ఉన్న పాపానికి పథకాలకు మాత్రం అనర్హులు అయ్యారని అన్నారు. అన్ని జిల్లాల్లో ఉన్న ఆర్టీసీ వైద్యశాలల్లో వైద్యులను నియమించడంతో పాటు అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలని కోరారు. ఇక సూపర్ లగ్జరీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అవకాశం ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో సంఘం ఉప ప్రధాన కార్యదర్శి పివి నరసింహారెడ్డి, ఉపాధ్యక్షులు కె కోటేశ్వరరావు, బీడీఆర్ రెడ్డి, అలాగనే కోశాధికారి కె రాజారావు, మహిళా ప్రతినిధి పిన్నమనేని సత్యవతి, నెల్లూరు, చిత్తూరు, గుంటూరు, కృష్ణా, ఒంగోలు, ఏలూరు ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు.